అదేదో ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, నేను ఎందుకు అరెస్ట్ చేశారు అంటే దొంగ పాస్పోర్ట్లు చేశానంటే ఇస్తానా ఏంటి ఈ మధ్య ఆర్టిస్టులను కూడా అరెస్ట్ చేస్తున్నారా అని. నాకెందుకో ఈరోజు ఆ సినిమాలో డైలాగ్ మళ్ళీ గుర్తొచ్చింది. కారణం ఏంటి అంటే నంద్యాల జనసేన ఇన్ఛార్జ్ అంట పవన్ కళ్యాణ్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరుతూ ఉన్నారు అని. ఎందుకు రాజీనామా చేశారు అంటే పవన్ కళ్యాణ్ తనకు టికెట్ ఇస్తాను అని చెప్పి మాటిచ్చారు. పవన్ కళ్యాణ్ నంద్యాల వెళ్ళినప్పుడు కూడా టికెట్ ఈ విశ్వనాథ్కే ఇస్తాను, గెలిపించండి అని చెప్పి ప్రజలకు రిక్వెస్ట్ చేశారు. ఇంకా ఆయనదే టికెట్ అని చెప్పి ఆయన అక్కడ పనిచేసుకుంటున్నారు. చివరికి పవన్ కళ్యాణ్ అక్కడ టికెట్ ఇవ్వలేదు అని, అండ్ ఏదైనా కనుక కలిసి మాట్లాడదామన్నా కనీసం అపాయింట్మెంట్ కాదు కదా, దగ్గర కూడా వెళ్ళే పరిస్థితి లేదు అని చెప్పి ఆయన జనసేన పార్టీకి రాజీనామా చేశారు. అట్లెట్లయితుంది? ఇవన్నీ పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి బ్రాండ్లు అబ్బా. ఇచ్చిన మాట మీద నిలబెడకపోవడం, ఎవరిని గనక కలిసి ఆ పరిస్థితి కనుక లేకుండా పోవడం, తనను తాను దైవాంశ సంభూతుడిగా ఆయన భావిస్తూ ఉండడం, ఆయన అభిమానించే కొందరు అంతే ఆయన దైవాంశ సంభూతుడు, ఆయన ఏం చేసినా కూడా అదే కరెక్ట్ అని చెప్పి భావించే కొందరు, ఇదంతా కనుక పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఒక బ్రాండ్ కదా. ఇచ్చిన మాట మీద నిలబడితే పవన్ కళ్యాణ్ ఎట్లా అవుతాడు? తణుకు పోయాడు, విడివాడ రామచంద్రరావుకి టికెట్ ఇస్తా అన్నాడు. ఓ ఇంకా రకరకాలుగా చెప్పారులే, ఏమైందో చూసాం. పితాని బాలకృష్ణ, రాజాబాబు, ఒకరిద్దరనే ఎవరికీ ఆయన చెప్పిన వాళ్ళకి టికెట్ ఇవ్వలే. దుర్గా ఏమంటారు, కందుల దుర్గేష్ లాంటి వాళ్ళకి ఇచ్చినా ఎక్కడో ఇంకా చంద్రబాబు చెప్పిన చోట వేరే దగ్గర ఇచ్చారు. అటువంటి వాళ్ళకు కూడా చెప్పిన చోట ఏమి టికెట్ ఇవ్వలేదు. మరి పవన్ కళ్యాణ్ బ్రాండ్ అబ్బా, ఏంటి బ్రాండ్ను కూడా వ్యతిరేకిస్తారా? బ్రాండ్ను కూడా వ్యతిరేకిస్తే ఎట్లా అని. ఇవన్నీ కామన్ క్వాలిటీస్ కాదు పవన్ కళ్యాణ్కి. ఒక్కరంటే ఒక్కరికి ఫస్ట్ నుంచి మేము ఆయన టికెట్స్ ఇస్తా అని చెప్పిన వాళ్ళకి, పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళకి ఒక్కరికంటే ఒకరికి ఆయన టికెట్ ఇవ్వనే ఇవ్వలేదు. మళ్ళీ ఆ జనసేనకు ఆ రాజులు ఆయన కానీ రాజీనామా చేసినట్టు కదా, బొంతు రాజేశ్వర ఆయననా, అది అక్కడ కానీ జనసేనకు ఆయన కూడా రాజీనామా చేసినట్లే ఉన్నారు మరి అటువైపు నుంచి కూడా. అసలు ఎవరన్నా జనసేన పార్టీలో ఉన్నోళ్ళైనా పోవాలనుకున్నోళ్ళైనా మీరు ఫస్ట్ పవన్ కళ్యాణ్ యొక్క ఆ బ్రాండ్ ఏందో తెలుసుకోండి అబ్బా. పవన్ కళ్యాణ్ చెప్పేదానికి చేసేదానికి సంబంధం లేదు. ఆ విషయం తలకెక్కించుకున్నారా జనసేనలో పనిచేయండి, వెళ్ళండి. పవన్ కళ్యాణ్ దైవాంశ సంభూతుడు, ఓకే, నెత్తికెక్కించుకున్నారా పోండి. పవన్ కళ్యాణ్ దగ్గర బానిసత్వం మాత్రమే చేయాలి, అవును చేస్తారా పోండి, ఆయనే చెప్తాడు కదా, ఎవరు నోరు తెరవద్దు, మీరు బానిసత్వం మాత్రమే చేయాలి, అట్లయితేనే రండి నా పార్టీలోకి అని, ఇక్కడ లేకుంటే మీరు వైసీపీ కోవట్లని. ఇవన్నీ నెత్తికెక్కించుకున్న తర్వాత ఆ పార్టీలో ఉండాలి, లేకపోతే ఆ పార్టీలో చేరాలి. ఇలా కాకుండా మీరు పవన్ కళ్యాణ్ ఆ బ్రాండ్ నిలబెట్టుకున్నాడు అని మీరు ఇట్లా రాజీనామా చేయడం ఏం బాగోలేదబ్బా మాస్టర్.